హాయ్ అండి అందరికీ నమస్కారం ఓం శ్రీ మాత్రేన్నమ ఓం శ్రీ గురుభ్యోన్నమ అని కామెంట్ పెట్టి ఒక లైక్ చేసి మన ఛానల్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ అత్యంత పవిత్రమైన ప్రదేశాలలో పూజగది ఒకటి మన పూజ గదిలో ముక్కోటి దేవతలు సంచరిస్తూ ఉంటారట అయితే వాస్తు ప్రకారం మీ పూజగదిలో ఏమున్నా లేకపోయినా కొన్ని వస్తువులు మాత్రం తప్పనిసరిగా ఉండాలని వేద పండితులు సూచిస్తున్నారు అప్పుడు మాత్రమే మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితం కలుగుతుంది మన పూజ గదిలో ఖచ్చితంగా ఉండాల్సిన అత్యంత ముఖ్యమైన వస్తువుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం మన సనాతన ధర్మంలో గంగా చాలా ప్రాముఖ్యత ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు పూజ గదిలో తప్పనిసరిగా గంగాజలాన్ని పెట్టుకోవాలి ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు పూజ గది చుట్టూ గంగా జలం చిలకరించి దీపారాధన చేసుకోవాలి అలాగే ప్రతి పౌర్ణమి రోజున మీ ఇల్లంతా గంగా జలాన్ని చిలకరిస్తే మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ తొలగిపోయి మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది ఇక ప్రతి ఒక్కరూ పూజగదిలో పసుపు కుంకుమలు గంధం పొడి అలాగే అక్షంతలు తప్పనిసరిగా ఉండాలి ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత దేవునికి నమస్కారం చేసుకొని పూజగదిలో ఉన్న అక్షంతలను తలపై వేసుకుంటే దేవుని ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది ఎంతో పవిత్రమైన పూజ దిలో తప్పనిసరిగా స్వస్తిక్ గుర్తును వేసుకోవాలి పసుపుతో స్వస్తిక్ గుర్తు వేసి కుంకుమ బొట్లు పెట్టండి పూజ గదిలో స్వస్తి గుర్తు ఉంటేనే మీరు చేసే పూజలకు సరైన పుణ్య ఫలితం లభిస్తుంది ఇక మన సంస్కృతి సాంప్రదాయాల్లో నెమలిపించడానికి చాలా దైవశక్తి ఉంటుంది కాబట్టి మీ పూజ గదిలో నెమలిపించం పెట్టుకుంటే మీ ఇంటిపై ఎవరి దృష్టి పడకుండా ఉంటుంది అలాగే మీ ఇంటి ఆదాయం కూడా విపరీతంగా పెరుగుతుంది అయితే ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత నెమలిపించంతో దేవునికి గాలి విసిరి నమస్కారం చేసుకోండి ప్రతిరోజు దేవునికి ఇలా సేవ చేస్తే మీ కుటుంబంలో ఎలాంటి డబ్బు సమస్యలు ఏర్పడకుండా చేపట్టిన పనుల్లో విజయాలు సాధిస్తారు అలాగే దీపారాధన చేసే సమయంలో ఒక రాగి చెంబులో నీళ్లు పోసి మీ పూజగదిలో పెట్టుకోవాలి పూజగదిలో నీటి కలసం ఉంటే సర్వదేవతలు సంతృప్తి చెంది మనం కోరిన కోరికలన్నీ తప్పక తీరుస్తారని నమ్మకం ఎవరైతే అప్పుల సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు ఒక పసుపు రంగు వస్త్రంలో ముద్దపప్పు రాని మూటగట్టి మీ పూజ గది ఉత్తర దిక్కులో పెట్టుకోండి ప్రతిరోజు ఈ కప్పూరం మూటకు దూపం వేసి నమస్కారం చేసుకోండి అప్పుల బాధలన్నీ వెంటనే తీరిపోయి విపరీతమైన ధనాకర్షణ సిద్ధిస్తుంది మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక అతి త్వరలోనే నెరవేరాలంటే నువ్వెల నూనెతో దీపారాధన చేసి దేవునికి నైవేద్యంగా ఎండు ద్రాక్షను నివేదించండి ఇలా దీపారాధన చేస్తూ ఉంటే మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది అలాగే ప్రతి ఒక్కరి పూజ గదిలో తప్పనిసరిగా శంఖం ఉండాలి పూజగదిలో శంఖం ఉంటే మీ ఇంట్లో ఎలాంటి సమస్యలు లేకుండా మీ కుటుంబం అంతా ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో జీవిస్తాడు ప్రతి గురువారం నాడు పూజ గదిలో ఉన్న శంఖానికి అభిషేకం చేసి నమస్కారం చేసుకుంటే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి విష్ణుమూర్తి ఆశీర్వాదం మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుంది మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం గోమాతను దేవత కొత్తగా పూజిస్తారు గోమాతను పూజిస్తే ముప్పై మూడు కోట్ల మంది దేవతలు పూజించినట్టే గోపంచకాన్ని పూజ గదిలో పెట్టుకుంటే ముప్పై మూడు కోట్ల మంది దేవతలు మీ ఇంటిని రక్షిస్తారు అలాగే మీ ఇంటిపై ఎల్లవెళ్ళా లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది ఇక మనలో చాలా మంది తాబేలు పూజిస్తారు తాబేలు సాక్షాత్ విష్ణుమూర్తి స్వరూపం కాబట్టి ప్రతి ఒక్కరి పూజ గదిలో తప్పనిసరిగా తాబేలు విగ్రహం ఉండాలి ఎవరింట్లో అయితే తాబేలు విగ్రహం ఉంటుందో ఆ ఇంట్లో సంపదలు కొరత ఉండదు తరచూ ఆర్థిక సమస్యలు అలాగే అప్పుల బాధలు పెరిగిపోతుంటే మీ పవిత్ర గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటం ముందు పసుపు కొమ్మలు పెట్టండి పూజ గదిలో పసుపు కొమ్మలు పెట్టుకుంటే డబ్బు సంచలన్నీ నెల రోజుల్లో తీరిపోతాయి ఎరుపు రంగు కుంకుమకు చాలా దైవశక్తి ఉంటుంది కాబట్టి ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత మీ పూజ గదిలో ఉన్న దేవునికి కుంకుమ పెట్టండి కుంకుమలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి ప్రతిరోజు పెట్టు పెట్టుకోండి విపరీతమైన లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది అలాగే మీ పూజ గదిలో తప్పనిసరిగా విభూదిని పెట్టుకోండి ప్రతిరోజు విభూదిని పెట్టుకుంటే మీ జాతకం అద్భుతంగా మారిపోతుంది జాతకంలో ఉన్న దురదృష్టం తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయి ఇక దేవుని పూజలో పుష్పాలు లేనప్పుడు అక్షంతలతో దేవునికి పూజ చేసుకోవచ్చు ఇక దీపారాధన సమయంలో గులాబీ పూలతో దేవుని పూజిస్తే డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది ఇక సన్నజాజులు దేవుని పూజిస్తే వివాహం కాని వారికి త్వరగా వివాహం కుదురుతుంది అలాగే గన్నేరు పూలతో దేవుని పూజిస్తే ఉద్యోగ ప్రాప్తి సిద్ధిస్తుంది ఇక నెయ్యితో దీపారాధన చేస్తే మీ భర్త సంపాదన విపరీతంగా పెరిగిపోతుంది అలాగే కొబ్బరి నూనెంతో దీపారాధన చేస్తే అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి లక్ష్మీదేవికి ఇష్టమైన వాటిలో లక్ష్మీ గవ్వలు ఒకటి కాబట్టి మీ పూజ గదిలో ఆరు గవ్వలను పెట్టుకోండి లక్ష్మీదేవి అనుగ్రహించి సకల సంపదలను అందిస్తుంది రాధాకృష్ణుల చిత్రపటాన్ని పూజ గదిలో పెట్టుకుంటే భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు లేకుండా దంపతుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది అలాగే చదువుకునే విద్యార్థులు పడక గదిలో సరస్వతీదేవి చిత్రపటాన్ని పెడితే విద్యార్థులకు మంచి విద్యాబుద్ధులు ప్రాప్తిస్తాయి ఇక మీ పూజ గదిలో తప్పనిసరిగా పచ్చకర్పూరాన్ని ఎక్కువగా పెట్టుకోవాలి కర్పూరాన్ని సకల దేవతలు ఇష్టపడతారు కర్పూరం నుండి వచ్చే సువాసనతో లక్ష్మీదేవి సంతృప్తి చెందుతుంది అలాగే పచ్చకర్పూరంతో విష్ణుమూర్తికి హారతి ఇచ్చి నమస్కారం చేసుకుంటే ఏది కోరుకున్నా వెంటనే తీరుతుంది అదేవిధంగా ప్రతి ఒక్కరి పూజ గదిలో తప్పనిసరిగా దేవుని వెంట ఉండాలి ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత దేవునికి నమస్కారం చేసి గంటలు రోగిస్తే మీకు ఇంటికి ఉన్న అష్టదరిద్రాలు తొలగిపోయి మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది ఇక పూజ గదిలో ఉపయోగించే దీప దీపారాధన కుందులు చాలా పవిత్రంగా ఉండాలి ఎత్తడి కుందుల్లో కానీ వెండి ప్రముదల్లో కానీ దీపారాధన చేయాలి దీపారాధన చేసే దీప కుందులు నల్లగా ఉండకూడదు ఇక ఆడవారు దీపారాధన చేసేటప్పుడు మంగళసూత్రానికి బొట్టు పెట్టుకొని దీనికి నమస్కారం చేసుకుంటే మీ భర్త ఆయుష్ పెరుగుతుంది అలాగే మీ భర్తకు అదృష్టం కలిసి వచ్చి బాగా డబ్బు సంపాదించాలంటే స్త్రీలు ప్రతిరోజు కుంకుమ బొట్టు పెట్టుకునేటప్పుడు ఒక శక్తివంతమైన మంత్రాన్ని జపించండి ఆ మంత్రం ఏమిటంటే ఓం సర్వేశ్వరి సర్వసత్య స్వరూపిణి మమ కుటుంబం రక్షామాం కురుకురు స్వాహ ప్రతిరోజు ఈ మంత్రాన్ని చదువుతూ బొట్టు పెట్టుకుంటే మీ భర్తకు అదృష్టం అదృష్టంతో పాటు ఐశ్వర్యం కలిసి వస్తుంది ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దీపం కింద రెండు తమలపాకులు పెట్టి దీపారాధన చేస్తే మీ పూజకు దేవతలు అందరూ సంతృప్తి చెందుతారు అలాగే రావియాకు పైన దీపం వెలిగిస్తే పూర్వజన్మ పాపాలన్నీ తొలగిపోయి కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది మనలో చాలా మంది శివలింగాన్ని పెట్టుకుంటారు అయితే తెలుపు శివలింగం ఇంట్లో శివలింగం ఉంటే ప్రతిరోజు నీటితో అభిషేకం చేసి నైవేద్యం సమర్పించాలి అనుగ్రహం సులభంగా లభించే అటెండ్ ఐశ్వర్యం వెంటనే లభిస్తుంది ఇక మనలో చాలా చాలామంది పూజ కోసం తులసి దళాలను కోసుకొస్తుంటారు అయితే పూజలో ఉపయోగించే తులసి ఆకులు ఎట్టి పరిస్థితుల్లోనూ కింద పెట్టకూడదు అలాగే మనకి చాలా మంది దేవుని పూజ కోసం మార్కెట్లో పూలు కొనుక్కొని ఆ పూల కవర్లను నేలపై పెడుతుంటారు నేలపైన పెట్టిన పూలను పూజకు ఉపయోగించకూడదు